Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, మీకు చెప్పాను కదా, జుట్టు కోడి ఫ్రై మన పల్లెటూరు పద్ధతిలో మనం మన ఇంట్లో ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఎంత టేస్ట్గా ఉంటుంది, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారు, పొల్లు లేని ముసలోళ్ళు కూడా ఆ మాంసాన్ని అంత ఇష్టపడి ఆ బుగ్గన నలకపోయినా సరే, పొల్లు లేకపోయినా సరే మెత్తంగా ఆ బొక్కి ఈ బొక్కి అటు ఇటు ఆ దవడికి ఈ దవడికి నవిలి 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 మింగతారనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే విధంగా చేసుకుంటే ఫ్రై, కూర కాదు ఫ్రై. ఇప్పుడు జుట్టు కోడిని తీసుకొచ్చేసి దాన్ని కాల్చేసి పసుపు పూసేసి మళ్ళీ ఒకసారి దాన్ని మంటల మీద పైన కాల్చారనమాట. ఇంకొకసారి చెప్తున్నానండి, ఫస్ట్ కోడిని కట్ చేసుకున్న తర్వాత మంట మీద పెట్టేసి తర్వాత పసుపు పూసి వాటర్తో కడిగేసుకొని మళ్ళీ ఒకసారి ఆ పైన మంట మీద ఊరికేట సెగకి అలా అలా పెట్టి మళ్ళీ ఇంకొకసారి పసుపు పూస్తున్నాను. అంటే మొత్తం 2 సార్లు పూస్తున్నా పసుపు. ఇలా చేసుకుంటే టేస్ట్ ఉంటుంది, మామూలుగా ఉండదు.
రెడీ రామగడి చూడు ఎట్లా చూస్తున్నాడు. వాడు ఎప్పుడెప్పుడు నాకు ఇస్తారు, ఎప్పుడెప్పుడు వేసేద్దాం అన్నాడు.
నిజంగా ఎంత ఎంత బాగుంటుందంటే పొల్లు లేని ముసలోళ్ళు కూడా అంత ఇష్టంగా ఆ పొల్లు లేకపోయినా సరే ఆ ఉత్త చిగుర్లకేసి నవ్వులుకుంటారు అన్నమాట. అంత టేస్ట్గా ఉంటుంది. ఇలాగే చేసుకోవాలి.
రామసాయి నాలుగు తీసి సప్పరిస్తుందా?
రాము చదువులే చదువు రాము తాకు ఇలా ఆడుతుంది వాడు మటుకు చూడట్లా.
తాకుడిపోద్దేమో.
చూసారా, వాడి తోకే వాడు కంట్రోల్ లేదు, ఈ స్మెల్ అట్లా ఉందన్నమాట.
అదిగో అదిగో.
నీట్గా ఇది రెండోసారి పసుపు కాల్చిన తర్వాత కూడా మళ్ళీ పసుపు పూసి మళ్ళీ కాల్చి మళ్ళీ పసుపు పూస్తున్నాను అనమాట వాటర్తో కడిగి. కోడి మంచి సౌరు మీద ఉంది. కొద్దిగా నీళ్ళు పోయి నేరుగా అంతే అంతే, ఓన్లీ 2 జగ్గులు వాటరే వాడాలి అంతే చాలు. ఇప్పుడు లోపల ఉన్న పేగులు, కందనకాయలు, గుండెకాయలు అన్నీ లాగేసి తర్వాత ముక్కలు ముక్కలు కట్ చేసి తర్వాత ఏం చేయలేదు చెప్తా, ఓకేనా?
డాడీ.
ఇప్పుడు ఈ సైడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. చిన్నప్పుడు మా అమ్మ కోసేది కాబట్టి నాకు తెలుసు. ఇదిగోండి, మీకు కూడా చాలా మంది తెలిసి ఉంటుంది. గుడ్లు సేరు, గుడ్లు రెడీ అవుతున్నాయి. ఇంకా ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఒక దాంట్లో పెట్టేసుకుందాం. ఇది కూరలో వేస్తాం, కాకపోతే కూరలో ఉండదు ఇది. మనం ఈ ఫ్రైకి ఆయిల్ తక్కువ వేయచ్చు, ఎందుకంటే ఆయిల్ అంతా ఇక్కడే ఉంది. ఈ కోడికున్న కొవ్వు అంతా ఇదే. ఇదే మనకి ఒక 100 గ్రాముల ఆయిల్ వచ్చేసింది.
ఇంకా కొవ్వు ఉంది.
కట్ చేసి ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న పని పడి బయటికి పోయి వచ్చే లోపల నిహారిక మధ్యాహ్నం టైం అయిపోతుందని చెప్పేసి మొత్తం ఫ్రై చేసేసింది కూర. ఏం వేసావు నిహారిక?
అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసా.
ఎంత వేసావు?
అల్లము, తెల్లగడ్డ, ఒక చిన్న ఎర్రగడ్డ,
అల్లం పేస్టు అవి వేసావు, ఓకే. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసావు.
ఒక స్పూన్ అల్లం పేస్టు,
ఆ అల్లం పేస్ట్లో కూడా అల్లం, తెల్లగడ్డ, ఒక ఎర్రగడ్డ, చిన్న ఎర్రగడ్డ, అంతే ఫ్రెండ్స్, ఇంకేమీ లేదంట.
అంతే.
ఇంకా
తర్వాత చికెన్ పొడి 2 స్పూన్లు,
చికెన్ పొడి 2 స్పూన్లు,
ధనియాల పొడి 1 స్పూను,
ధనియాల పొడి 1 స్పూను,
ఉప్పు, కారం, పసుపు.
అంతే ఫ్రెండ్స్. నేను పర్టికులర్గా చూపిద్దామని చెప్పి అనుకున్నాను, కాకపోతే నిహారిక ఏంటంటే నేను ఆ పని మీద బయటికి పోయి వచ్చే లోపల మొత్తం నీట్గా ఫ్రై చేసేసింది. జుట్టు కోడి
ఫ్రై భలే ఉంది.
నాకు
ఫ్రై మామూలుగా లేదు ఫ్రెండ్స్, చూస్తుంటే ఇట్లా ఉంది. ఇంకా నవ్వులుతుంటే నాటుకోడి నవ్వుతున్నట్టు గట్టిగా ఉంది. ఇప్పుడు ఈ హ్యాపీ ఫ్యామిలీ యంగ్ సిస్టర్స్కి ఆ దవళ్ళకి పని కసుకు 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 అని నవ్వులు తిని
డాడీ, అదేంటి ఆయిల్ తినలే?
కొవ్వు చూడు, కొవ్వు ఎట్ట కరిగిపోయింది అసలు.
ఆయిల్ తక్కువ వేసింది ఫ్రెండ్స్.
ఇదిగో
నేను ఫస్ట్ ఇందాక చూపించాను కదా మీకు, సారీ
కొవ్వేది అసలు?
అసలు లేదు
ఏమనుకోవద్దు. ఈ వీడియోలో మీకు నేను ఎంతంత మోతాదులో పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది నేను చూపించలేకపోయాను. నేను ఇంకో రోజు ఇంకో వీడియోలో ఖచ్చితంగా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు.
ఫ్రెండ్స్. మోతాదమ్ము అదే కొలత అంటే అదేం లేదు, మీరు తీసుకునే చికెన్ బట్టి. మీరు కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కాకపోతే మేము కారం బాగా ఎక్కువ తింటాం, అందుకోసం కొంచెం కారకారంగా చేశాను.
మరీ ఎక్కువ అంటే ఎక్కువ కాదులే ఫ్రెండ్స్, కొంచెం కారంగా ఉండేటట్టుగా అంతే.
కొంచెం కారకారంగా ఉంటే బాగుంటుంది.
ఇది ఇప్పుడు ఈ రసం చూపి
రసమా
రసం కూడా రెడీగా ఉన్నాయి, మిరియాల రసం. ఇప్పుడు ఈ మిరియాల రసంలోకి
చికెన్ ఫ్రై,
జుట్టుకోడి చికెన్ ఫ్రై మామూలుగా ఉండదు ఫ్రెండ్స్.
ఎగ్గు కూడా ఉడకబెట్టేసి ఇదిగో కలిపేసేసా.
చేసేటప్పుడు చూపించుంటే బాగుండేది. సరే ఏమనుకోకండి, అంతా నా వల్లే, నేను బయటికి పోవడం వల్ల ఆ గ్యాప్లో మళ్ళీ పిల్లలకి టైం అయిపోతుందని చెప్పేసి నిహారిక వంట చేసి ముందు వీళ్ళు రెడీగా ఉన్నారు, ఆకలి ఆకలి అంటారు.
ఈ ఫ్రెండ్స్ ఈ ఫ్రైలో కొబ్బరి మటుకు వేసుకోమాకండి. మేము కొబ్బరి అసలు ఇది దేంట్లో వేయను, చికెన్ చేసినా సరే దేంట్లో వేయను.
నా వల్లే.
నీ వల్లే కాదు, అసలు వద్దు కొబ్బరి వద్దు, ఉత్తి కొబ్బరి అయితే తింటాం, పచ్చి కొబ్బరి. దీంట్లో మటుకు వేయను.
దీంట్లో మటుకు చికెన్ ఈ ఫ్రైలో మటుకు వేయలేదు ఫ్రెండ్స్, కొబ్బరి పొడి వేయలేదంట. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ గరం మసాలా, ఓకే ఆ పొడి అంతే.
చిన్న ఎర్రగడ్డ ధనియాల పొడి వేసా చెప్పానుగా.
మనం తీసుకున్న చికెన్ని బట్టి మోతాదులో వేసుకోవడమే, ఎక్కువ అంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ. కానీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. ముందు పాపం మనం వాళ్ళకి
ముక్క
ఎట్లా అన్నా వేస్తుంది కదా. ఇప్పుడు మిరియాల రసంలో నంచుకుంటూ తింటూ ఉంటే హ్యాపీ సండే
వేసిస్తా.
ఫస్ట్ ఫస్ట్
అలా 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 కదిలి కదిలి వెళ్ళిపోద్ది. అన్నం తినే ముందు వాటర్ తాగకూడదు, కొద్దిగా ఇంకొక ఇంతే.
నేను కాదు. గుక్కే.
ఇప్పుడు అన్నం వేస్తా,
ఇట్లా ఆయిల్ ఆయిల్ ఉండే లోపల మీరు ఆయిల్ ఎక్కువ వేసింది అనుకుంటారేమో, లేదు ఫ్రెండ్స్, ఆ కోళ్ళలోనే జుట్టు కోళ్ళలోనే ఆయిల్ కొవ్వు ఎక్కువ ఉందన్నమాట.
రసం వేసిదా? ఓకేనా? పళ్ళెం దగ్గర పెట్టు.
టైం అయితే 2 అయిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు.
ఓకేనా?
వీళ్ళు నా కోసం కొద్దిగా వెయిట్ చేశారు.
ఈరోజు డైలీ రెండే అయిద్ది.
ఈరోజు 2 అయిపోయింది ఫ్రెండ్స్, ఎందుకంటే నా కోసం వెయిట్ చేశారు కదా పిల్లలు.
పిల్లల పులులు అంటే నన్ను తీసేసాడు,
అమ్మో పులులు అంట
సింహ.
అస్సలు నిహారికని తీసేసాడు.
చేసేదే ఆమె, ఆ వంట పెట్టింది.
డాడీ డాడీ చెప్తున్నాను, కొత్త పేర్లు. తనుజ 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 అంటే మిద్రం కుందే, మిద్ర కుందేలు. మేమేమంటే పావురం.
పులీలు
పావురాల మీ ఇద్దరు?
కాదు, మేము పులి.
తెల్లగుంటాం. ఆహా, తెల్లగుంటాం మిద్రం.
సరే సరే.
పావురం
తెల్లగా ఉంటారంట వాళ్ళిద్దరు, మన ఇద్దరు నల్లగా ఉంటాం.
కాదు, మిద్దరు కూడా కుందేలు.
అర్థమైందా?
ఆహా, thank you అమ్మా. ఫ్యాన్ కావాలా? వేస్తాను, తిను అంతలోకి ప్రశాంతంగా. నీకు ఇదిగో ఆ గుండెకాయలు పడ్డాయి నీకు.
ఇదిగో.
కండబడింది.
డాడీ.
తిను, ఎక్సలెంట్.
మీరు అదరా బెదరా నవలు కాకండి, నిదానంగా చిన్నగా నవ్వులుకోండి, సరేనా? తొందర ఏమీ లేదు. బావ, నీకు వేసేదా? లేట్ ఉందా? ఇదిగో నీళ్ళు చూడండి పోసుకొచ్చింది తనుజ. నాకు బంపర్ ఆఫర్ తనుజ.
కడుగు నీట్.
నోరు వచ్చింది, డాడీకి కూడా వచ్చింది.
అని నీళ్ళు పోసుకొస్తారంటరా.
నేను పోయిన దాంట్లో.
సరే, యాంటీ వచ్చింది బావా? టీ వేసిందా? అసలు నువ్వు మర్చిపోయే ముక్కలు తినవు కదా.
ఏ, నాకు గుడ్డొద్దు.
మా ఏసీ పిల్లలు ఉన్నారుగా.
నాకు గుడ్డొద్దు.
మా పెద్ద పెద్ద ముక్కలయ్యి.
నాకు కూడా వద్దు గుడ్డు.
మీకు ఎవరు పోతే నేను తినేస్తా.
నాకు కావాలి.
అది మీకు కావాలంటే.
నాకు వద్దమ్మా. నాకు గుడ్డు పడింది, తీసుకుంటావా?
చాలు చాలు.
నన్ను తీసుకుంటావా?
ఆహా, తిను.
తిను, తినరా.
అదేం కాదు, తిను.
చిన్న గుడ్డే కదా, తిను. ఎట్టని చెప్పలేదు.
ఇంకా తినలేదు.
బాగా.
నువ్వు తినేసావా ఆల్రెడీ?
నేను ఉప్పు చూసే బాబు, ముక్క ముక్క అంటే తోలు. భలే ఉంది అయితే టేస్ట్.
ఇంకా డాడీ, ఇదిగో.
తిను తిను.
ఎట్లుందమ్మ తనుజ?
అదిరిపోయింది.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఆ జుట్టు కూడా ఫ్రై ఎలా చేసుకోవాలి ఏంటనేది కటింగ్ వరకు చూపించాను, కానీ ఆ తర్వాత దాంట్లో కారం ఎంత వేస్తుంది అనేది చూపించలేకపోయాను, చెప్పాను. మీకు అర్థమైతే అయినట్టు, లేకపోతే ఇంకో వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. నేను వేరే పని మీద బయటకు పోయే లోపల నిహారిక చేసింది వంట, నా వల్లే. మేమైతే భోజనం చేస్తున్నాం. ఇదిగోండి ఫ్రై.
భలే భలే ఉంటుంది ఫ్రై.
ఫ్రెండ్స్, నాకు కాలు పడింది.
ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మరి ఏమనుకోద్దు ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో క్లారిటీగా నేను ఈ జుట్టు కోడి ఫ్రై అనేది చెప్తాను మీకు. లేదంటే మన పాత వీడియోలో ఉంది, చెప్పున్నాను. ఒకవేళ మీకు టైం ఉంటే ఒకసారి వెళ్ళి సెర్చ్ చేయండి మన ఛానల్లో, ఖచ్చితంగా ఉంటాయి మీకు మంచి జుట్టు కోడి ఫ్రై చూసింది మీకు ఫీల్ వస్తుంది. చాలా బాగా చేస్తున్నాను అనమాట పాత వీడియోల్లో. లేదంటే మళ్ళీ నేను ఇంకోసారి చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ హోమ్ ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.